భాగ్యంగా చూస్తున్నారు. ఆడబిడ్డలు లేకుంటే మగబిడ్డలు ఎక్కడి నుంచి జన్మిస్తారు? ప్రతి ఆడబిడ్డను కూడా మగబిడ్డలతో సరిసమానంగా తల్లిదండ్రులకు చూడాలని కోరుకుంటూ అలనాటి ఆడబిడ్డ ఆరాధన ఎలాగున్నదనగా, ఆహా ఆహా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అవురా అష్టంలో పుట్టేనని అమ్మా తెస్తాడంటున్నారా? ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా? ఆడుని అంటున్నారా అమ్మా, పాడుని తిడుతున్నారా? అష్టంలో పుట్టిన కృష్ణులనేమో దేవుడని అంటున్నారా? నన్నేమో పాడుని తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడబిడ్డ పాట పాడుతాను, ఎవరన్నా యావన్నా పుట్టండి. ఇక పలక బలపం బట్టి అమ్మా బడికి పోతున్నటే, ఆడపిల్ల అయినందుకు అమ్మా చదివెందుకు అంటున్నారా? చదివెందుకు అంటున్నారా? తల్లి చదువెందుకు అంటున్నారా? చదువుల తల్లి సరస్వతీ దేవి ఆడది కాదేమ్మా, నాకేమో చదువెందుకు అంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆ ఎదిగటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా? లక్షణ కట్నాలు తల్లి ఎట్లా ఇస్తానని కడుపులోనే ఆడబిడ్డలంటేనే కరగదీస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకున్న సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఇట్లా పనుకుంటే బిడ్డలు పుడతారేం పెద్దమ్మ? మగోడు అన్నాక కాల్లో చేయి వేస్తే బిడ్డలు పుడతారు. ఈయన మగ ఈడు చేయడు, ఎవరు నేను నమ్మడు, ఎట్లా బిడ్డలు పుట్టేది?
రాజరాజశ్రీ చిన్నాగిరెడ్డి.
ఏమి జరిగింది?
ఈ మగమ్మయ్య ఆయమ్మ బిడ్డలో రామచంద్ర అంటే ఎల్లెలకలు పండుకొని తెచ్చింది. బిడ్డలు పడతారా?
నిద్ర వస్తా అంటే ఏం సచ్చేదా?
పుట్టిన బిడ్డల.
ఏయ్, పండుకుంటాను బిడ్డలు అవుతారా?
నిలబడుకుంటే అవుతారేమే.
ఎట్లో గట్ల అవుతారులే.
ఇందా కరగమా.
లేచిందా?
ఎప్పుడా?
ఇంకా లేలే నా భార్య.
ఓ
మనమిద్దరము లేచినాము, మిమ్మల్ని లేప పోయి.
నాకు లేదు లెప్ప ఇప్పుడు.
ఏయ్, లేచింది పో.
కష్టము.
లేచింది పో అని చెప్పినా. లేపు బిర్యానీ. ఏం చేస్తున్నావురా?
లేపమంటివే?
లేపు లేపు నాయనా, బిర్యానీ లేపు. ఏం లేచినా?
అప్పుడే లేచిందే, ఊడికే ఉండట్లా.
లేపు బిర్యానీ లేపల్లా. లేచినేమిరా? లే లేచిందా?
అర్థం లేచింది ఉండు.
లేపు బిర్యానీ. పోనీ లోపల కొడుక, తప్పున కొడుక, లోపల కొడుక, ఏమి నీకు అట్లనే లేపేదా? చిన్నగా కాదు, అట్లనే లేపేది. నేను లేచి చూపిస్తా చూడు.
నీకు ఇంకా లేస్తుంది.
ఇంకేమే? ఏయ్ అయ్యా బొమ్మ అయ్యా, అట్లా లేపేదా?
అట్లా.
అయ్యా అయ్యా ఏయ్, అయ్యా
అయ్యా నువ్వే చెప్పింది.
అట్లా కాదు, అమ్మగారు నెల నువ్వు.
నేను అట్లా అమ్మగారు కళ్ళు తెరుచు.
లేపా బిర్యానీ. అయ్యో లేపు లేపు బిర్యానీ. ఏమేం
మా అయ్యా మావు
అయ్యా యారా నువ్వు చేయలేస్తాను లే.
పాపా మా అమ్మ చచ్చిపోయింది పో.
లే నిద్రపోయింది చూడు, లేపా.
మా మా మామా
ఏయ్
నాయనా, తెల్లారిపోయినా?
లే, ఇంకా కొంచెం అంటే బాగున్నా. లే, అమ్మడాలు పెట్లు పడతారు అయిపోతే కష్టానికి.
నడిచి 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 కష్టం కాదు.
ఎత్తు.
ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యమున పవలించుండగా ఆ శ్రీమన్నారాయణమూర్తి
భార్య పవలించగా అమృతం వస్తుంది.
పాత ఉంది.
పాతాంది.